బంద్లో ఇవాళ ఆదిత్య పాల్గొన్నాడు. సో ఉదయం నుంచి కూడా కవిత వారసుడు రాజకీయాల్లోకి రాబోతున్నాడు అనేటువంటి వార్త చక్కర్లు కొడతా ఉన్నారు. అంటే మీరు పిలిచారా లేకపోతే తనే వచ్చాడా?
పిల్లలకు సామాజిక బాధ్యత నేర్పించాలి కదా. నేను ధర్నా ఉంది బంద్ ఉంది అంటే ఏం బంద్ అన్నాడు. బీసీల కోసం అడుగుతున్నాము అన్నాడు. బీసీల కోసం ఎందుకు అడుగుతున్నాము అన్నాడు. అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా ఉంటుంది అంటే, అరే మరి అందరికీ రావాలి కదా ఈక్వల్ ఆపర్చునిటీ అంటే, అవును రావాలి అని. మరి నేను రావాలా అన్నాడు. రమ్మన్నా, వచ్చిండు. So social objective, social lesson అనేది పిల్లలకి ఇంపార్టెంట్. సమాజంలో మనం కోరుకునేటటువంటి పని మన ఇంటి నుండే ప్రారంభం అవ్వాలి. ఇంట్లో ఉన్న మా వాళ్ళందరికీ కూడా అర్థం కావాలి, పోరాటం చేస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావని. సో అందుకే వచ్చిండు తప్పితే ఏం లేదు. చిన్నోడు, 20 ఏళ్ళు 21 ఏళ్ళు. సో అప్పుడే ఇంకా పాలిటిక్స్లో పార్టిసిపేట్ అయ్యే ఏజ్ కూడా రాలే. Thank you.
ఈరోజు బీజేపీ పాల్గొన్నది, కాంగ్రెస్ పాల్గొన్నది, ఇవ్వాల్సిన వాళ్ళు తీసుకురావాల్సిన ఇద్దరు కూడా పాల్గొన్నారు. ఎట్లా చూస్తారు మొత్తం
ఇది చాలా దారుణం అండి. నిజంగా ఎంత ఘోరం అంటే భారతీయ జనతా పార్టీ ఇక బీసీలను ఎంత తక్కువ అంచనా వేస్తున్నారు అన్నది వారి యొక్క ఈ చర్యతో అర్థమవుతున్నది. ఇవ్వాల్సిన వాళ్ళే బంధులో పాల్గొంటున్నారు. అట్లా రాదు ఖచ్చితంగా, 42% అయితే అట్లా రాదు. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు అక్కడ మోడీ గారిది మైనారిటీ గవర్నమెంట్ ఉన్నది. ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ కుమార్ గారి మీద ఆధారపడి ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో 8 మంది బీజేపీ ఎంపీలు మీరు రాజీనామా చేస్తే 42% రిజర్వేషన్ బీసీలకు నడుచుకుంటూ తెలంగాణకు వస్తుంది, ఉట్టికి కూడా రాదు. కానీ ఆ త్యాగాలు చేసడానికి బీజేపీ ఎంపీలు సిద్ధంగా లేరు. వాళ్ళ త్యాగాలకు తయారైతేనే జరుగుతుంది. మీరు ఆ త్యాగాలకు తయారయ్యేటట్టు కూడా తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా మేము ఒకటే డిమాండ్ చేసినాం, కాంగ్రెస్ ఎంపీలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తేనే తెలంగాణ వస్తుందని చెప్పినాం. ఆనాడు కొంతమంది ప్రజాప్రతినిధులు జూపల్లి కృష్ణారావు గారు లాంటి వాళ్ళు రాజీనామా చేస్తేనే ఎప్పటికప్పుడు హీట్ పెరిగింది. కేశవరావు గారు లాంటి వాళ్ళు రాజీనామాలు చేసి వచ్చి బీఆర్ఎస్లో చేరితేనే హీట్ పెరిగింది, తద్వారానే తెలంగాణ వచ్చింది. అంటే అది ఒక సందర్భం తెలంగాణ ఏర్పాట్లో. ఇవాళ కూడా బీసీలకు 42% రిజర్వేషన్ రావాలంటే బీజేపీ నాయకుల త్యాగాలతోనే అది సాధ్యమవుతుంది. ఖచ్చితంగా 8 మంది బీజేపీ ఎంపీలు డిమాండ్ చేయాలని తెలంగాణ జాగృతి తరఫున, రిజైన్ చేయాలని తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తాం.
అన్ని పార్టీల నేతలు ఢిల్లీలో ధర్నా చేస్తే ఏమన్నా కేంద్రం దిగి వచ్చే అవకాశం ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వంలో
సారీ,
అన్ని పార్టీల నేతలు ఢిల్లీలో ధర్నా చేస్తే ఏమన్నా కేంద్రం దిగి వచ్చే అవకాశం ఉంది?
ఏమొస్తుంది ధర్నా చేస్తే? చేసి చేసి అలసిపోయినాం ధర్నాలు బీసీలం, ఆడ ఈడ అన్ని చోట్ల ఎన్ని పోరాటాలు చేసినాం. కాకపోతే పొలిటికల్ ప్రాసెస్ ద్వారానే రావాలి కదా, ఎందుకంటే ఎన్ని కోట్లకు పోయినా అడ్డుపడతా ఉన్నది. అల్టిమేట్గా పార్లమెంట్లో చట్టం కావాలి, రాజ్యాంగ సవరణ జరగాలి. అది జరగాలంటే రాజకీయ ఒత్తిడి పెరగాల్సిందే. అట్లా రావాలంటే మరో తెలంగాణ బీసీ ఉద్యమం రావాల్సిందే. దానికోసమే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మేము పోయేటటువంటి మొత్తం జనంబాట యాత్రలో కూడా ఎక్కడికక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా కలుస్తున్నాం. అందరితో పాటు ఈ అంశాన్ని కూడా పదే పదే గుర్తు చేస్తాం ప్రజలకు. అందరం ఏకమై పోరాటం చేస్తేనే ఈ రిజర్వేషన్ సాధించుకోగలుగుతామని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుంది, టెండర్లు ఒకరు చేస్తున్నారు, ఇలాంటి ఆరోపణలు చాలాసార్లు మీరు కూడా మాట్లాడారు. నిన్న కొండా సురేఖ సంబంధించినటువంటి ఎపిసోడ్ ఎట్లా చూస్తారు? డైరెక్ట్ వాళ్ళు చెప్తారు, సీఎం మీద, సీఎం కోటరీ మీద, సీఎం బంధువుల మీద ఆరోపణలు చేశారు.
అయ్యో, మా కోటరీతోనే డీల్ చేయలేక లొల్లి అవుతుంది నాకు, వాళ్ళ కోటరీతో నాకెందుకు ఇప్పుడు కొత్త పంచాయతీ లేని పొంది. వద్దులే అబ్బా, నాకు సంబంధం లేని ఇష్యూ అది. కొండ సురేఖ అక్కనే మళ్ళీ చెప్తుంది ఎప్పుడన్నా ఇంట్రెస్టింగ్గా. Thank you. జై తెలంగాణ.